కావ్య రాజుకు ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు రాజ్ అంటుంది. అత్తారింట్లో ఉన్నాను అంటాడు. అదేంటి సడన్గా అక్కడికి వెళ్ళావు అంటుంది. ఏం చేస్తాం, కర్మకాలి గోతిలో పడ్డట్టు అయింది నా బ్రతుకు. ఆ కావ్య బావగాన్ని అదుపు చేయడానికి వాళ్ళతో పాటు ఇక్కడికి రావాల్సి వచ్చింది అని అంటాడు. ఎందుకు రాజ్, ఇదంతా అవసరమా నీకు చెప్పు అని అంటుంది. అవసరమే నాకు, లేకుంటే ఆ బావగాడు రెచ్చిపోయి ఇంకా వాళ్లకు అదుపు అంటూ ఏమీ ఉండకూడదని ఇలా ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చారు అని అంటాడు. సరే అయితే ముందు ఒకటి చెప్పు, కావ్య వాళ్ళ బావ నిజంగానే పని మీద వచ్చాడా లేకపోతే కావ్య పిలిస్తేనే వచ్చాడా? ఎందుకంటే గతంలో కావ్యను ప్రేమించాడని పెళ్లి కూడా చేసుకోవాలి అనుకుంటున్నాడని కూడా చెప్పావు. మరి ఇప్పుడు కోల్పోయిన తన ప్రేమను దక్కించుకోవడానికి వచ్చాడా? ఏమో నాకు తెలియదు అంటాడు రాజ్. అయితే కావ్య నిన్ను వదిలి వెళ్ళకూడదు అనుకుంటే తెలుసుకో, లేకపోతే లేదు. ఎందుకంటే కావ్యను నువ్వు వద్దు అనుకున్నావు, తనని అవమానించావు, తన ముందే నాతోటే తిరిగావు. ఇదంతా చూసి తను చాలా బాధపడిపోయి ఉంటుంది కదా. అందులోనూ ఈ టైంలోనే తన బావ కూడా వచ్చాడు. తన మీద ఉన్న ప్రేమను చూపిస్తున్నాడు. నువ్వా తనతో సరిగా ఉండడం లేదు. ఏ అమ్మాయి అయినా తనను ప్రేమగా చూసుకునే వాడితోనే ఉండాలని అనుకుంటుంది కదా. అందుకేనేమో వాళ్ళ బావ అంత ప్రేమ చూపిస్తుంటే కాదనలేక తనతో మంచిగానే ఉంటుంది. నీ నుండి కూడా విడాకులు రాగానే పెళ్లి కూడా చేసుకుంటుందేమో. పైగా వాళ్ళ కుటుంబం వాళ్ళు కూడా బాగా చూసుకుంటున్నారని చెప్తున్నావు కదా అని అంటుంది. నేను అలా ఎప్పటికీ జరగనివ్వను. కావ్యను నా నుండి దూరం కానివ్వను. అయితే ఇప్పుడే వెళ్ళి అడుగు అంటుంది శ్వేత. రాజ్ ఫోన్ కట్ చేసి వాళ్ళు ఎక్కడ ఉన్నారో వెతుకుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు బయట కనిపిస్తారు. వెళ్ళి చూసి షాక్ అవుతాడు. వాళ్ళు ఇద్దరూ ఒకరికొకరు చాలా దగ్గరగా ఉండి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి రాజుకు కోపం వస్తుంది. వెంటనే దీనిని ఎలాగైనా ఆపాలి, వీళ్ళు ఇప్పుడే మాట్లాడుకోకుండా చూడాలి అంటూ మా అత్తయ్యనే కరెక్ట్ అనుకొని వెళ్ళి తీసుకొస్తాడు. చూడండి నీ కూతురు మీ మేనల్లుడితో ఎలా మాట్లాడుతుందో. నేనంటూ ఒకరిని తన మొగుణ్ణి ఇక్కడే ఉన్నాను అని మేనర్స్ కూడా లేకుండా వాడితో ఐకైకలు పకపకలు ఏంటి, వెళ్ళి అడుగు అని అంటాడు. అదేంటి బాబు అలా అంటావు, అతడు ఎవరనుకుంటున్నావు, మా మేనల్లుడు. పైగా వాళ్ళు చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు కూడా. పాపం విధి కలిసి వస్తే వాళ్లకు పెళ్లి కూడా అయ్యేది. కాలం అలా రాతితో తన్నుకుపోయింది అంటుంది. ఆప్తారా మీ యొక్క ఫ్లాష్ బ్యాకులు, నాకు చెప్పొద్దు, ఇప్పుడే వెళ్ళి అడగండి అంటాడు గట్టిగా. అలాగే అల్లుడు గారు అంటూ కావ్య దగ్గరికి వెళ్ళిపోతుంది. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిలేసిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.